నమస్కారం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక చిన్న, చాలా సరదా విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే ఒక మంచి పేరు వెనకాల ఉండే ఆ చిన్న సీక్రెట్. కొన్ని పేర్లు వినగానే మనకు ఎందుకంతలా నచ్చేస్తాయో, దాని వెనకున్న మ్యాజిక్ ఏంటో ఈరోజు చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి, మనలో చాలా మందికి ఇది జరుగుంటుంది. మనం సిటీలో బస్ ఎక్కుతున్నప్పుడు లేదా ఒక పెద్ద షాపింగ్ మాల్ ముందు నిలబడినప్పుడు కొన్ని పేర్లు చూసారా? అప్పో ఎంత పొడవుగా ఉంటాయో! కొన్నిసార్లు నవ్వొస్తుంది కూడా. అమ్మో, ఇది చదివేలోపే బస్సెళ్ళిపోతుందేమో అని అనుకుని వదిలేస్తాం, అవునా? అయితే అసలు మన మెదడుకు సింపుల్గా ఉండే పేర్లు అంటే ఎందుకంత ఇష్టం? దీని వెనకాల ఏమీ పెద్ద రాకెట్ సైన్స్ లేదండి, చాలా చిన్న లాజిక్ అంతే. మన బ్రెయిన్ ఉంది కదా, అది కొంచెం అల్లరి పిల్లోడు లాంటిది. దానికి కష్టపడడం అస్సలిష్టముండదు. ఏదైనా సులభంగా ఉంటే చాలు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట. ఇక్కడే అసలు మ్యాజిక్ మొదలవుతుంది. ఒక సింపుల్ రూల్ ఉందన్నమాట. ఏంటంటే, పలకడానికి చాలా తేలికగా ఉండే పేర్లు మనకు తెలియకుండానే చాలా నమ్మదగనివిగా, విలువైనవిగా అనిపిస్తాయట. ఇది మన బ్రెయిన్ మనతో ఆడే ఒక చిన్న గేమ్ లాంటిదనుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఎంత క్లియర్గా ఉందో. మన మెదడుకు ఏవి నచ్చుతాయో ఏవి నచ్చవు. పొట్టిగా సులభంగా పలికే పేర్లు వింటే మన బ్రెయిన్కు చాలా హ్యాపీగా ఉంటుంది. అదే కొంచెం కష్టమైన, సంక్లిష్టమైన పేర్లు వింటే మాత్రం అయ్యో ఇదేంటి అని కొంచెం ఇబ్బంది పడుతుంది. ఇది ఎలా ఉంటుందంటే, మంచి వర్షం పడుతున్నప్పుడు వేడివేడి అల్లం చాయ్ తాగితే మనసుకు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, సింపుల్ పేర్లు విన్నా మన బ్రెయిన్కు కూడా అచ్చం అలాగే హాయిగా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, మరి ఈ సింపుల్ మ్యాజిక్ నిజ జీవితంలో ఎలా పనిచేస్తుందో కొన్ని సరదా ఉదాహరణలతో చూసేద్దామా? పదండి. సరే, ఇప్పుడు ఊహించుకోండి, మనమందరం ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళామనుకుందాం. ఇంటికి ఏదైనా క్లీనింగ్ లిక్విడ్ కొనాలి. షెల్ఫ్లో రెండు బాటిల్స్ పక్కపక్కనే ఉన్నాయి. ఒక బాటిల్ మీద జైలోరాక్స్ ఎక్స్క్యూ నైన్ అని రాసుంది. ఇంకో దానిమీద క్లీన్ మ్యాక్స్ అని ఉంది. చెప్పండి, ఏ పేరు చూస్తే మనకు ఆహా ఇది బాగుంటుంది, నమ్మొచ్చు అనిపిస్తుంది? ఖచ్చితంగా క్లీన్ మ్యాక్స్ అనే కదా. ఎందుకంటే ఆ పేరు మన బ్రెయిన్ను అస్సలు కష్టపెట్టట్లేదు. చాలా సింపుల్గా, క్లియర్గా ఉంది. ఇప్పుడు స్టూడెంట్స్ వైపు వద్దాం. పాపం, ఎగ్జామ్స్ టైంలో వాళ్ళు ఎంత టెన్షన్ పడతారో మనందరికీ తెలుసు. అలాంటి సమయంలో ఒక కోర్స్ పేరు వాళ్ళకి ధైర్యాన్నివ్వాలి, కానీ ఉన్న టెన్షన్ను ఇంకా పెంచకూడదు కదా. ఇప్పుడు చూడండి, ఒక కోర్సు పేరు advanced integrated multilayer data engineering framework. అమ్మా బాబోయ్, ఈ పేరు చదివేసరికే సగం భయం వేస్తుంది, ఇది నా వల్ల కాదు అనిపిస్తుంది. అదే పక్కనే జాబ్ రెడీ డేటా ఇంజనీర్ అని ఉందనుకోండి, ఆ పేరు చూడగానే అరే ఈ కోర్సు చేస్తే జాబ్ వస్తుందన్నమాట అని ఒక చిన్న ఆశ, ఒక భరోసా కలుగుతుంది. సరే, ఇప్పుడు కంపెనీల పేర్ల దగ్గరికి వద్దాం.
మనం రోజూ బయట తిరుగుతున్నప్పుడు ఎన్నో బోర్డులు చూస్తాం కదా. కొన్ని పేర్లైతే అస్సలు అర్థం కావు, వాళ్ళేం చేస్తారో కూడా తెలీదు. ఉదాహరణకి Global Synergistic Solutions Private Limited. అబ్బో, ఈ పేరు పలకడానికే కష్టంగా ఉంది. అసలు ఈ కంపెనీ ఏం చేస్తుందో కూడా మనకు అర్థం కావట్లేదు. అదే సింపుల్గా క్విక్ సర్వ్ అనుందనుకోండి, వినగానే ఓ వీళ్ళు చాలా ఫాస్ట్గా సర్వీస్ ఇస్తారన్నమాట అని ఎంత క్లియర్గా అర్థమైపోతుందో కదా. మన నగరాల్లో మనం చూస్తూనే ఉంటాం, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కడుతుంటారు. వాటి ముందు చాలా పెద్దగా అందంగా బోర్డులు పెడతారు. కానీ ఆ పేర్లు చూస్తే ఒక్కోసారి నవ్వొస్తుంది. ఒక అపార్ట్మెంట్ పేరు Srinivasa Sai Venkata Narayana enclave phase three. అబ్బా, ఎవరికైనా అడ్రస్ చెప్పాలంటేనే ఆయాసమొస్తుంది కదా. ఈ పేర్ని పాపం ఎవరైనా ఎలా గుర్తుపెట్టుకుంటారు చెప్పండి. అదే సింపుల్గా గ్రీన్ హోమ్స్ అనుందనుకోండి, వినడానికి ఎంత బాగుందో మన స్నేహితులకు చెప్పడానికి కూడా అంతే ఈజీగా ఉంటుంది. సరే, ఇప్పుడు చివరిగా ఇంకొక సరదా ఉదాహరణ చూద్దాం. మనమందరం ఒక ఫంక్షన్కి వెళ్ళామనుకుందాం. అక్కడ మనకు ఒక కొత్త వ్యక్తి పరిచయమయ్యారు. ఒకాయన మన దగ్గరకొచ్చి, నేను డాక్టర్ ఎక్స్వైజెడ్, నా క్వాలిఫికేషన్స్ పీహెచ్డీ, ఎంబీఏ, ఎంటెక్ అని తన డిగ్రీలన్నీ చెప్పారనుకోండి, మనకు తప్పకుండా గౌరవం అనిపిస్తుంది. కాని వాళ్లతో ఫ్రీగా మాట్లాడటానికి కొంచెం జంకుతాం కదా. అదే వ్యక్తి సింపుల్గా హాయ్, నా పేరు రవి అని స్నేహంగా పలకరించారనుకోండి, వెంటనే మనవాళ్లనిపిస్తారు. చూసారా, సింపుల్ పరిచయాలు మనల్ని ఎంత తొందరగా దగ్గర చేస్తాయో. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. సరళంగా ఉండడమంటే చౌకగా ఉండడం అస్సలు కాదు. సరళంగా ఉండటమంటే అప్రయత్నంగా ఉండటం. అంటే చాలా కాన్ఫిడెంట్గా, క్లియర్గా, మన మెదడుకు ఎలాంటి కష్టం లేకుండా చాలా తేలిగ్గా అర్థమయ్యేలా ఉండటం అన్నమాట. సో ఈరోజు మనం మాట్లాడుకున్న ఈ విషయాల నుండి మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్స్ ఏంటో ఒక్కసారి చూద్దామా? ఒక మంచి పేరు పెట్టాలి అనుకుంటే మొదటిది వీలైనంతవరకు పొట్టిగా, క్లియర్గా ఉండే పేర్లను ఎంచుకోవాలి. ఇక రెండోది, అర్థం కాని కష్టమైన పదాలు అస్సలు వద్దు. మూడోది, ఆ పేరును అందరూ చాలా సులభంగా పలకగలగాలి. ఎందుకంటే గుర్తుంచుకోండి, సింపుల్గా ఉంటేనే నాణ్యత ఎక్కువగా ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. ఈ ఒక్క వాక్యం గుర్తుపెట్టుకుంటే చాలు, పేరు సులభంగా ఉంటే దాని విలువ కూడా మన దృష్టిలో ఎక్కువగా అనిపిస్తోంది. గుర్తుంచుకోండి మిత్రులారా, రోజూ నేర్చుకునే ఇలాంటి చిన్న చిన్న విషయాలే ఒకరోజు మనల్ని పెద్ద విజయం వైపు తప్పకుండా నడిపిస్తాయి.